Hi friends, నా పేరు Prameela. Welcome to my channel కువైట్లో Telugu vlogs. చూడండి ఈ చాక్లెట్స్, ఏదిరా చాక్లెట్స్ అన్ని చూపిస్తుంది అనుకుంటున్నారా? కువైట్లో చాక్లెట్ల పండగ అండి. చాక్లెట్ల పండగ స్టార్ట్ అయింది. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది అనమాట. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు అనుకూలంగా ఉంటుంది, ఒకే రోజు కాదు, ఎవరెవరు ఎప్పుడు చేయాలనుకుంటున్నారో అప్పుడు చేసుకుంటారనమాట. పిల్లలను రెడీ చేసి మంచిగా చాక్లెట్లు బ్యాగ్ వేసి వాళ్ళు ఇంటింటికి వెళ్తారనమాట. ఇంటింటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు వాళ్ళు చాక్లెట్లు ఇస్తారు వీళ్ళకి, పిల్లలందరికీ. పదేండ్లు లోపల ఉండే పిల్లలకి, ఐదారేండ్లు పిల్లోళ్ళు వెళ్తారనమాట. అట్లా చాక్లెట్లు తీసుకొచ్చుకుంటారు. ఈ ఇంట్లో పాప అయితే నన్ను బాగా సతాయిస్తుండదండి, వీడియోలోకి వస్తానని చెప్పి. వద్దు పాపా నువ్వైతే ఈ వీడియోలోకి నేను రాని నిన్ను అంటే సౌండ్స్ ఎక్కువ చేస్తుంది. నువ్వు సౌండ్ చేసినా కూడా ఆ సౌండ్ కూడా ఈ వీడియోలో రాదు, నీకు తెలియట్లేదు, నువ్వు కామ్గా ఉండంటే అటు ఇటు పరిగెత్తుతుంది అనమాట. వాళ్ళమ్మ కూడా ఏమనట్లేదు. ఎందుకు అనట్లేదంటే నా జాన్ జిగిరి అనమాట ఆమె. ఈ ఇంట్లో నాకు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందంటే నా ఇల్లు లాగా అనమాట. ఇది నా సొంత ఇల్లు లాగా అంత ఫీలింగ్ ఉంటుంది నాకు. కువైటోళ్ళు చాలామంది మంచి ఫ్రెండ్స్ ఉన్నారండి నాకు, చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారనమాట. కానీ వీడియోస్ పర్మిషన్ ఇయ్యరు. ఏమన్నా హెయిర్ చేసినా, హెయిర్ స్టైల్ చేసినా, కోన్ పెట్టినా పర్మిషన్ అయితే ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే వాళ్ళు పాపం ముస్లిమ్స్ కదా, అలా వాళ్ళకు అంటే పాపం అనమాట. వాళ్ళు రివీల్ అయితే పాపం అన్నట్లు వాళ్ళ ఖురాన్లో అట్లా ఉన్నదంట, ఎవరు చూడకూడదు, వాళ్ళ భర్తలు మాత్రమే చూడాలనేసి. అలా ఇప్పుడైతే మారిపోయిందిలేండి. అలా అని ఎక్కువ పర్మిషన్ ఇయ్యరనమాట. ఇంట్లో అయితే నువ్వు వీడియో తీసుకోమని నాకు పర్మిషన్ ఇచ్చింది. హాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ ఇంట్లో యాడ చూసినా ఖురాన్లు ఉంటాయండి, నలుమూలల ఖురాన్లు ఉంటాయన్నమాట. ఆ మూల ఆ మూల ఆ మూల అన్ని మూలలు పెట్టింటుంది ఆమె. అంత బాగా ఇంపార్టెంట్ ఇస్తుంది అనమాట. అది కాక రంజాన్ కదా ఇప్పుడు, అలా బాగా అనమాట. ఈ ఇల్లు, ఈ హాల్ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఈ హాలు మనం ఇల్లే కట్టేసుకోవచ్చు. ఈ హాల్లో ఇంత పెద్ద ఇల్లు కట్టేసుకోవచ్చు మనం, అంత పెద్దగా ఉందన్నమాట ఈ హాలు. మళ్ళీ ఈ హాల్లోకి ఏమేమి కావాలా, ఎక్కడెక్కడ ఏమేమి కావాలో, ఎంతెంత డబ్బులు అవన్నీ తెచ్చి మళ్ళీ ఏ మూల ఏం పెట్టాలో, ఎక్కడ ఏ ప్లేస్లో ఏం పెట్టాలో, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇది నమాజ్ చదువుకునే ప్లేస్ అండి. తనకు ఖురాన్, ఇక్కడ కూడా ఖురాన్ ఉండదు చూడండి. ఎటువైపు వేసుకోవాలనేసి ఇటువైపు మళ్ళీ ఇచ్చి వేసుకోవాలో అటువైపు వేసుకునేది అనమాట. చూడండి ఎంత ఎక్స్పెన్సివ్ ఇవన్నీ. మనము కుటుంబాలు కుటుంబాలే బ్రతికిపోతామండి ఇలాంటి వస్తువులు వాళ్ళు పెట్టే డబ్బులతోనే. అంత ఎక్కువ డబ్బులు పెట్టి ఇవన్నీ కొంటారనమాట వాళ్ళు. ఈమె నాకు చాలా ఇష్టము, నేను కూడా ఆమెకి ఇష్టము. అందుకే నాకు బాగా పర్మిషన్ ఇచ్చింది వీడియో తీసుకోమని చెప్పేసి, అందుకే తీసుకుంటాను. ఇది చూస్తే మీకు ఏం గుర్తొస్తున్నదో నాకు చెప్పండి.
ఇది ఇది చూస్తే మీకు ఏం గుర్తొస్తుందో చెప్పండి. అందాలలో అహో మహోదయం అని ఉండదు కదా, అలా అనిపించింది నాకు కూడా. చాలా బాగా అనిపించింది అనమాట లైటింగ్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కువైట్లో ఏమన్నా ప్లేసెస్ మీరు చూడాలని అనుకునేటికంటే నాకు కామెంట్స్ చేయండి. నేను వెళ్ళి ఆ ప్లేసెస్కి విజిట్ చేసి చూసి వీడియోస్ తీసి యూట్యూబ్లో అయితే పెడతానమాట. Thank you so much అండి watching for my video. Okay friends, bye.